Hi friends, welcome to మన Ratnam competitive channel. So group 1 స్క్రీనింగ్ టెస్ట్ ఫలితాలు విడుదల. దయచేసి గ్రూప్ 1 పరీక్ష రాసినటువంటి అభ్యర్థులందరూ పూర్తిగా ఈ విషయాన్ని తెలుసుకోండి. అలాగే ఏపీపీఎస్సి పరీక్షలు రాస్తున్నటువంటి అభ్యర్థులందరూ నేను ఈ విషయాలను మీకు ముందుగానే ఈ ఎంపిక ప్రక్రియ గురించి చాలా స్పష్టంగా అన్ని విషయాలను కూడా చక్కగా చెప్పుకుంటూ వచ్చాను. అలాగే నోటిఫికేషన్స్లో ఉన్నటువంటి ఆ నోటిఫికేషన్స్లో రాస్టర్ పాయింట్లలో ఉన్నటువంటి పొరపాట్లను కూడా చాలా స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చాను. ఇప్పటికైనా అభ్యర్థులు మీరు వాస్తవాలను గురించి మీరు తెలుసుకోకపోతే చాలామంది అభ్యర్థులు అయితే కనుక నష్టపోతారు. సో ఇక్కడ గ్రూప్ 1కి మొత్తం ఎన్ని పోస్టులు చూడండి. పరీక్ష రాసిన వారిలో 4496 మందిని మెయిన్స్కి అర్హత సాధించారు. అంటే వాస్తవంగా ఇక్కడ ఎంతమంది వెళ్ళాలి అంటే కేవలం 1:50 రేషియోనేనా? మీరు ఆలోచించండి ఫ్రెండ్స్, 1:50 రేషియోనా, 1:100 రేషియోనేమో గ్రూప్ 2కి. సో వస్తున్నటువంటి వాదనలు ఏంటి? గ్రూప్ 2కి అయితే 1:100 ఇవ్వాలని, పేపర్ హార్డ్గా ఉందని, అలా వచ్చినటువంటి వినతుల ద్వారాగా మేము 1:100 ఇచ్చామన్నారు. ఓకే, మరి అదే రాష్ట్రంలో 3,80,000 మంది గ్రూప్ 2 పరీక్షను రద్దు చేయండి, లేదా గ్రూప్ 2 పరీక్షను మళ్ళీ కండక్ట్ చేయండి, లేదా గ్రూప్ 2 పరీక్షను మరలా మెయిన్స్ అందరినీ కూడా అర్హత సాధించాలి అని, అర్హత ఇవ్వాలి అని 3,80,000 మంది అడిగారు. మరి గ్రూప్ 1 సర్వీస్కి వచ్చేటప్పటికి ఇక్కడ 1,48,881 మంది దరఖాస్తు చేసుకుంటే మినిమం ఒక 30,000, 30,000 మంది, 20,000 మంది ఆబ్సెంట్ అవ్వగా, అయినా కానీ వారిలో కేవలం 4,496. మరి దీని మీద మనం ఆలోచన చేస్తుంటే ఏపీపీఎస్సికి ఉన్నటువంటి విచక్షణ అధికారాలు ఉన్నాయి. ఎస్, మనం కాన్స్టిట్యూషన్ బాడీ కాబట్టి అధికారాలు ఉన్నాయి. మరి ఒకటికేమో 1:100 ఇచ్చి, మరొక వైపున 1:50 ఇచ్చి, ఇది ఏ రకమైనటువంటి నిర్ణయాలు అన్నది కూడా అర్థం కాలేనటువంటి విధానం ఉన్నది.
ఒకసారి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవాలను మీరు ఆలోచించండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మెయిన్స్ అయితే సెప్టెంబర్లో నిర్వహించే అవకాశం ఉంది అన్నారు. సెప్టెంబర్లో నిర్వహించే అవకాశం ఉందా లేదా ఇంకా ఫైనల్గా APPSC నిర్ణయిస్తారు. రెండు, వీటికి సంబంధించి ఫలితాలకు సంబంధించి పూర్తిగా ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అన్నది మీకు డేటా కావాలనుకుంటే క్రింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నంబర్ ఉంది. ఆన్లైన్ క్లాసులు చాలా ఎక్స్ట్రాడినరీగా జరుగుతున్నాయి. ఈరోజే ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. మీకు గోల్డ్ మెంబర్గా ఎగ్జామ్ లైబ్రరీ జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అవ్వండి.